ఈరోజు చాలామంది ఏంటి, చాలామంది సత్యమునకు భిన్నంగా, సత్యమునకు వ్యతిరేకంగా, ఇదిగో వాక్యానికి వ్యతిరేకంగా నడవడానికి మూలం ఎవరో కాదు, సేవకులమైన మేమే, సేవకులమైన మేమే. ఇది అసత్యమని చెప్పడానికి కూడా అడిగేవాడు లేడు. అదే దేవుడు, అదే దేవత, దాన్ని ఆరాధించడం ప్రారంభించారు. నా నా కిటికీలు తీయండి నన్ను. అడిగేవాడు లేడు. ఒకవేళ అడగదాలని మనసున్నా మనకెందుకు లేని కాముగా కూర్చునేవాళ్ళు. ఆ రోజు అంతమంది నాశనం అయిపోవడానికి, దేవుని ఉగ్రత దిగి రావడానికి దేవుడు ఏమన్నాడు తెలుసా? వాళ్ళు చేసిన పొరపాటుకి నేను మీతో రాను. అంతగా దేవుని కోపం దిగొచ్చింది. అయినప్పటికీ ప్రియ దేవుని పిల్లలారా, మోషే కాళ్ళ ఏళ్ల పడ్డాడు, దేవుని కృప చూపించాడు. సత్యమునకు నిలబడిన సత్యమునకు నిలబడిన మోషే ఆ ప్రజలను నడిపించడానికి అలా ముందుకు తీసుకుని వెళ్ళాడు.